గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
కేసీఆర్ గారు అంటాడు మళ్ళా కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తా, మళ్ళీ నేను ఇక్కడ ఎంపీలు మేమే గెలుస్తాడు. అప్పుడు కేసీఆర్ గుర్తు ఇంకా కేసీఆర్ చెప్పేవాడు, ఏం చెప్పేవాడు? కాలోజీ మాటలు చెప్పేవాడు. పరాయోడు తప్పు చేస్తే పొల్లి మేర వరకు తరిమి కొట్టాలన్నాడు. సొంత మనోడు తప్పు చేస్తే ఇక్కడనే బొంద పెట్టాలన్నాడు. ఇలా కేసీఆర్ పరిస్థితి జూన్ నాలుగో తారీఖు పక్క కిందికి కిందికి పార్టీ లోపల బొంద పెట్టుడే, కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి కొట్టుడే గ్యారెంటీ. కేసీఆర్ అవుతాడా ప్రధానమంత్రి? మీరు గట్టి కొట్టే పాములకు గడ్డి కూడా కూర్చున్నాడు. ఇప్పుడు వస్తాడు ఐదు రోజులు చుట్టాడట. ఈడ ఏం వ్యక్తులు చెప్తే ఏ వ్యక్తి ఇక ఏ ఇట్లా అనుకుంటా ఇట్లా అనుకుంటా ముక్కుని ఇటని అటని రెండు గట్టిగా చంపొచ్చి ఇక చెప్పే చెప్తారు. ఇక ఇప్పుడు నమ్మతలేరు. ఇక ఇంతకుముందు టీవీలో ఇట్లా మన్నాడు కూర్చుంటే ఇట్లా మాట్లాడి గంట time pass, full time pass. K C R press conference అంటే ఫుల్ టైం పాస్. మంచిగా మందాటోళ్ళు ముంగట బాటిల్ పట్టుకుని ఫుల్ అవుతారు. ఏం మరి రాత్రి సినిమా సీరియల్ చూస్తాడు కూడా కేసీఆర్ ప్రెస్ మీటింగ్ అంటే సీరియల్ చూసి పని కేసీఆర్ ప్రెస్ మీటింగ్ చూస్తారు. అది ఉంటుంది జబర్దస్త్. ఇక జబర్దస్త్ చూస్తారు ఇప్పుడు. ఇక కేసీఆర్ ప్రెస్ కాన్ఫరెన్స్ జబర్దస్త్ కంటే మజా ఉంటుందట. ఫుల్ టైం పాస్ అట కేసీఆర్.